మన దేశంలో ప్రాచీనమైన మరియు అతి పురాతనమైన టెంపుల్స్ ఎన్నో ఉన్నాయి. వాటి వెనుక అంతుచిక్కని రహస్యాలు మరియు అక్కడ జరిగే సంఘటనలు వింటేనే భయం వేస్తుంది. అలాంటి టెంపుల్స్లలో రాజస్థాన్లో ఉన్న Mehndipur Balaji Temple ఒకటి. ఈ గుడిలో అడుగు పెట్టాలంటే పిరికివారై ఉండకూడదు. ఎందుకులా అంటున్నానంటే ఇది మనుషులకు పట్టిన భూత పిశాచాలను పోగొట్టే టెంపుల్. మీరు కానీ ఈ ఆలయంలోకి అడుగు పెట్టారంటే ఎటు చూసినా అరుపులే. చుట్టుపక్కల ఉన్నవారి ప్రవర్తన చూస్తే చెమటలు పట్టాల్సిందే. ఈ దేవాలయం గురించి తెలిసిన వారు బాగానే ఉన్నారు. కానీ తెలియని వారు ఈ ఆలయాన్ని సందర్శించుకోవాలంటే వారు మానసికంగా సిద్ధం కావాలి. అయితే బాలాజీ టెంపుల్ అంటే అందరూ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనుకుంటారు. కానీ ఇది హనుమంతుడి ఆలయం. సాధారణ ఆలయాల్లో ఉండే హనుమంతుడి రూపం ఈ విగ్రహంలో ఉండదు. పెద్ద పెద్ద కళ్ళతో కోపంగా చూస్తున్న హనుమంతుడిలా ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూడగానే దయ్యాలన్నీ పారిపోతాయని భక్తుల నమ్మకం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఈ ఛానల్కి కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషనల్గా ఉంటుంది. అయితే ఈ ఆలయంలో ముఖ్యంగా 4 గదులు ఉంటాయి. మొదటి 3 గదుల్లో హనుమంతుడు, భైరవుడు మరియు ప్రేతరాజ్ విగ్రహాలు ఉంటాయి. మిగిలిన గదిలో దయ్యాలు పట్టిన పురుషులను మరియు స్త్రీలను పెడతారు. వారిని అక్కడ ఉండే పండితులు కొరడాలతో కొడుతూ వెచ్చని నీళ్ళని వారిపై పోసి దయ్యాలను పోగొడతారు. ఆ గదిలో దయ్యం పట్టిన వారిని స్తంభాలకు తాళ్లతో కట్టేస్తారు. అక్కడ దయ్యం పట్టిన వారి చేష్టలు చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే వారు జ్ఞానం లేకుండా, ప్రపంచంతో సంబంధం లేకుండా పిచ్చిగా ప్రవర్తిస్తారు. వారిని వారే రాళ్లతో కొట్టుకుంటూ ఆనందపడతారు. అలా చేసిన వారిని వాళ్ళ ఆప్తబంధువులు దేవుడిపై భారం వేసి ఏ Mehndipur Balaji Templeకి తెచ్చిన వాళ్ళు చాలామంది. ఈ గుడికి ఒక విచిత్రమైన ఆచారం ఉంది. అది ఏంటంటే మీరు మీ పనులు పూర్తయ్యాక గుడి నుండి ఇంటికి బయలుదేరేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా వెనక్కి తిరిగి చూస్తే అక్కడ విడిపించిన దయ్యాలు తిరిగి మనలోకి ప్రవేశిస్తాయని నమ్ముతారు. అలాగే ఎవరినైనా తాకినా కూడా దుష్టశక్తులు ఆశపడతాయని అంటారు. దాంతోపాటు ఆలయం విడిచి వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రసాదం లేదా తినే వస్తువులు ఇంటికి తీసుకెళ్ళకూడదు. అలాంటివి ఏమైనా ఉంటే అక్కడే పడేయాలి. ఈ ఆలయం పొద్దున 7:30 నిమిషాలకు తెరిచి రాత్రి 8:30 నిమిషాలకు మూసివేస్తారు. అయితే ఎక్కువగా రద్దీ ఉండే రోజులు మాత్రం మంగళవారం మరియు శనివారం. ఈ 2 రోజుల్లో ఆంజనేయుడు భక్తులు కిక్కిరిసిపోతారు. దేశం నలుమూలల నుండి కొందరు ఆ బజరంగబలి దర్శనానికి, మరికొందరు భూత వైద్యం చేసుకోవడానికి వస్తారు. అయితే ఈ ఆలయంకి వెళ్ళిన కొందరు చెప్పిన మాట ఏంటంటే గుడిలో ఉన్నంతసేపు తమకు ఏదో తాకినట్టు, అలాగే చుట్టుముట్టు ఎవరూ లేకున్నా డార్క్ షాడోస్ పరిగెడుతున్నట్టు కనిపించాయని చెప్తారు. మన ఈ బాలాజీ ఆలయం అడవి కొండల్లో ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని బాబా మహంత్ మహారాజ్ కట్టించాడని చెబుతారు. అక్కడ ఉన్నవారు చెప్పే కథ ప్రకారం ఈ రాజుకు కొన్ని దైవశక్తులు ఉండేవని, ఒకసారి రాత్రి నడుచుకుంటూ వెళ్తున్నాడు, అది అతనికి కూడా తెలియదని, అలా కొంత దూరం వెళ్ళాక అడవిలో 3 విగ్రహాలు అతనికి కనబడ్డాయని, అవి హనుమాన్, భైరవ మరియు ప్రేతరాజ్ విగ్రహాలు ఆ రాజు కనబడ్డాయని చెబుతారు. అలా ఆ రాజు అక్కడే విగ్రహాలకు గుడి కట్టించాడని చెబుతారు. అయితే కొందరు సైంటిస్టులు అక్కడికి భూత వైద్యం కోసం వెళ్ళిన వారిపై రీసెర్చ్ చేశారు.
అందులో mainly 15 to 39 years patients ఎక్కువగా ఉన్నారు. 80% పేషెంట్స్ చదువుకున్న వారే. అయితే రీసెర్చర్స్ ప్రకారం ఈ పేషెంట్స్కి ఎలాంటి దయ్యం పట్టలేదని, ఎక్కువగా న్యూరోటిక్స్ అండ్ సైకోటిక్స్ డిజీజ్తోనే వీరు పిచ్చివారలాగా ప్రవర్తిస్తున్నారని చెబుతున్నారు. వీరు ల్యాక్ ఆఫ్ మెడికల్ ట్రీట్మెంట్ వల్ల ఇలా ప్రవర్తిస్తున్నారని, సరైన వైద్యం అందిస్తే నయం చేయొచ్చని సైంటిస్టులు చెబుతున్నారు. అలాగే ఈ పేషెంట్స్లో నలుగురిలో ఒకరికి ఇక్కడ ఆలయంలో నయమవుతుందని కూడా చెబుతున్నారు. దాంతోపాటు గుడికి సందర్శించిన వారికి మంచి విశాలమైన అనుభూతి ఇస్తుందంటున్నారు. ఈ ఆలయానికి దయ్యాలను తరిమే శక్తి ఉందా అని తెలుసుకోవడానికి జర్మన్, నెదర్లాండ్ మరియు న్యూఢిల్లీ శాస్త్రవేత్తల బృందం 2013లో పరిశోధనలు చేశారు. అయితే దాని వెనుక ఉన్న రహస్యాన్ని మాత్రం తెలుసుకోలేకపోయారు. ఒకవేళ మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే రాజస్థాన్ రాష్ట్రంలోని దౌసా జిల్లాలో ఉంది. ఇది జైపూర్ నుండి 99 కిలోమీటర్ల దూరంలో మెహందీపూర్ గ్రామంలో ఉంది. ఒకవేళ మీరు వచ్చేలా ఉంటే మీకు అవైలబుల్ ట్రాన్స్పోర్ట్, ఫ్లైట్, రైల్వే మరియు బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. దాంతోపాటు ఈ గుడికి ట్రావెల్ ప్యాకేజ్ కూడా ఉంది. వీలైతే ఎప్పుడైనా ఈ గుడిని విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బై.